అన్ని దారుణం అండి మేడం చూడండి ఇది ట్వంటీ ఫైవ్ థర్టీ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉన్నాము టోటల్గా ఎగ్స్ ఈ జిల్లాలో ఏమో నాకు కొంచెం అంత ఇబ్బందిగా అనిపిస్తా ఉంది మినిమం మీ సైజులో ఉండాలండి ఎన్ని ఏదో పిచ్చుకగుడ్లు ఉండేట్టు ఉన్నాయి ఇవన్నీ గ్రేడింగ్ చేయండి ఇప్పుడు మీకు ఎవరు ఇన్ఛార్జ్ ఇక్కడ ఎండిఎం ఎవరు చూస్తారు సపరేట్గా ఎవరు అనే ఒకరిని పెడతారు కదా మామూలుగా వాళ్ళు ఇవన్నీ గ్రేడింగ్ చేసి నెక్స్ట్ వాళ్ళు వచ్చినప్పుడు రిటర్న్ చేసేయాల ఏమి అంటే మీ అన్ని ఒక్కొక్క ఎగ్గు ఒక్కొక్క ట్రే చూడాలంటే అది అయ్యే పని కాదు ఎందుకంటే ఐదు వందల చిల్లర ఉన్నప్పుడు వారానికి ఒకసారి వస్తాయా వారానికి ఒకసారి వస్తాయి ఆ వారానికి వచ్చినప్పుడు దాదాపు మూడు వేల ఐదు వందలు ఎక్స్ ఇస్తారు మీకు మూడు వేల ఐదు వందల ఎక్స్ మీరు అన్ని ఒక్కొక్కటి చెక్ చేసుకోవాలి అయ్యే పని కాదు అప్పుడు మనం ఆటోమేటిక్గా ఏ రోజు ఆ రోజు ఇచ్చేటప్పుడు గ్రేడింగ్ చేసి పక్కకు పెట్టి వాళ్ళు నెక్స్ట్ ఎక్స్ తెచ్చినప్పుడు ఇవన్నీ రిటర్న్ తీసుకెళ్లాల్సిందే అది స్ట్రిక్ట్ చెప్పాలి దీంట్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అంటూ ఎక్కడ ఉండదు దయవుంచి పిల్లలకు సంబంధించింది ఇది దీంట్లో మెయిన్గా ఇది ఇది బాగా అబ్జర్వ్ చేయండి ఎందుకంటే ఆ టెండర్దారులో వాళ్ళు ఈ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ పేరుతో ఫోన్ చేపించడం మిమ్మల్ని ఫోర్స్ చేయడం ఇవన్నీ దొరుకుతాయి లేదండి ఇది కరెక్ట్ కాదు మాకు ఉద్యోగాలు పోతాయి చాలా ఇబ్బందికరమైంది ఇది సమస్య అని చెప్పి క్లియర్గా చెప్పండి వాళ్ళకు మరీ దారుణం మేడం వాళ్ళు సప్లైయర్స్ ఎవరు ఈ సప్లయర్స్ నెంబర్ ఉందా కలపండి నెంబర్ మాట్లాడతారు ఇవి పుల్లెట్ సైజ్ అండి ఫస్ట్ డెలివరీకి వచ్చేటివి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ట్రే ట్రేకి నాలుగు కలుపుతారు ఈ ఫ్రీ ఇస్తారు పౌల్ట్రీ ఫామ్ వాళ్ళు వాళ్ళకి ఫ్రీ ఇస్తారు ఇవి ఒక నాలుగు నాలుగు ఐదు ఐదు కలుపుతారు ఒక్కొక్క ట్రేలో చూడండి మీరు బాకీ బాగా అబ్జర్వ్ చేస్తే ట్రేకి ఒక నాలుగైదు ఉంటాయి ఒక ట్రేకి ఒక నాలుగైదు పుల్లెట్ సైజులు ఉంటాయి అనమాట ఈ పుల్లెట్ సైజు అంటే ఇది ఫస్ట్ డెలివరీ ఫ్రీ ఎగ్స్ అట్లా ఒక ట్రే ట్రేకి ఒక నాలుగైదు కలుపుతారు మిగతా కొన్ని యాభై మనకు ట్రే మొత్తం కౌంట్ చేస్తే ఫిఫ్టీన్ ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది ఫిఫ్టీన్ ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది ఉండడం మటుకో కానీ ఒకటి సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది ఒకటి థర్టీ గ్రామ్స్ ఉంటుంది అట్లా దాంట్లో ఇబ్బంది అవుతుంది ఇవి బిల్స్ వస్తున్నాయా రెగ్యులర్గా వస్తున్నాయా ఎంత వస్తుంది ఒక పిల్లవాడికి కూర చేసిననుకో అరవై తొమ్మిది తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ఒక స్టూడెంట్ అప్పుడు మీకు అంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు కొంచెం తెల్లన్నం వచ్చింది అన్నిట్లో కాబట్టి కొంచెం మీకు పది రూపాయలు మిగులుతుంది ఐదు వందల మంది ఉన్నప్పుడు ఇంకా పది రూపాయలు మిగులుతుంది బాగా రుచికరంగా చేయండి కొంచెం ఐదు వందల మంది తింటా ఉన్నారంటే మీకు మంచిది మీకు హలో హలో అంటే నేను ఫుడ్ కమింగ్ చైర్మన్ విజయప్రతాప్ రెడ్డి మాట్లాడుతున్నాను నేను ఫుడ్ కమిషన్ చైర్మన్ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయప్రతాప్ రెడ్డి మాట్లాడుతున్నాను నమస్తే అండి ఎగ్స్ కొన్ని బాగా ట్రే ట్రేకి ఒక ఐదు ఆరు ఎగ్స్ చిన్నవి వస్తున్నాయండి నేను చూస్తున్నా నేను ఇప్పుడు నేను అడిగేదేం లేదు ఇక్కడ డిఓ మేడం ఉన్నారు నేనున్నా ఇద్దరు ఎంఈఓలు ఉన్నారు నేను చెప్పేది ఏంటంటే ఒక ట్రేకి ఒక ఐదు ఆరు ఎగ్స్ థర్టీ గ్రామ్స్ ఉన్నాయి మిగతా అన్ని ఫిఫ్టీ ఉన్నాయి ఫిఫ్టీ ఫైవ్ కూడా ఉన్నాయి లేవన్ నేను కానీ ఆ థర్టీ గ్రామ్స్ అనేది మాకు కష్టం అనమాట చెప్పాను నేను మీరు మీరు వీళ్ళు కూడా రిటర్న్ చేస్తారు మా మేం చెప్పేది అది అది కొంచెం చూడండి సప్లయర్ గారు ఎందుకంటే ఇది పిల్లలది చిన్న చిన్న పిల్లలు కదా ఒక పిల్లలకి ముప్పై గ్రాములు ఒక పిల్లలకి అరవై గ్రాములు తీయడం అనేది కరెక్ట్ కాదు బాగా చేయండి అమ్మా మీరు బాగా చేస్తా ఉంటే పిల్లలు అందరు దించారు వంద శాతం వంద శాతం తింటే మీకు పది రూపాయలు గిట్టుకుంటుంది ఏమ్మా బిర్యానీ బాగా చేస్తావు నువ్వు సంతోషమేనా ఎట్టి లీడ్ ఎందుకంటే ఇప్పుడు మనకు మీ మధ్యాహ్న భోజన బడి భోజన పథకానికి మంచి డొక్కా సీతమ్మ గారు అని చెప్పి ఆమె పేరు పెట్టారు తూర్పుగోదావరి జిల్లా సైడు ఆమె పేరు పెట్టారు చాలా ఆదర్శవంతంగా ఉంది ఆ పేరు ఎందుకంటే ఇంకా లాంగ్ ఎవరు తీసేదానికి ఉండదు అనమాట ఏ ప్రభుత్వాలు మారిన ఎవరు మారినా దాన్ని హర్షించదగ్గ విషయం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆయన ఉద్దేశం మేరకు ఈ విధమైన పేరు ఈ బడి భోజన పథకానికి పెట్టడం జరిగింది ఓకేనా మీకు ఇస్తున్న భోజనాలు మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు బాగా స్క్రూటినీ చేసి మీకు మంచిగా పెట్టాలా మంచిగా అనే ఉద్దేశంతో కొంచెం మెనూలో చేంజెస్ చేశారు అవన్నీ కూడా మళ్ళా మీకు ఇప్పుడు ఒక పైలట్ లాగా జరుగుతూ ఉంది అవన్నీ నచ్చితే అందరికి బాగున్నాయని ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటే దాన్ని కంటిన్యూ చేయడం లేకపోతే ఏదైనా చేర్పులు మార్పులు చేయడం అనేది జరుగుతుంది ఓకేనా చదువులు అనేటివి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి లైఫ్లో ఇది సమయం మీకు మంచిగా చదువుకునే సమయం బాగా ఇష్టంగా కసిగా చదవాలి ఎక్కడ ఏ పొరపాటు చేసినా ఎక్కడ నెగ్లెక్ట్ చేసినా మీరు చాలా ఇబ్బందులు పడతారు భవిష్యత్తులో అర్థమవుతా ఉందా ఇప్పుడున్న కాంపిటీషన్ వరల్డ్లో మీరు ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు గట్టిగా ఇష్టంగా చదివి కసిగా పైకి పోయారంటే కన్నా మీ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది ఓకేనా వాళ్ళు చదువుకుంటారు కసిగా మీకు చిన్న చిన్న బియ్యం ఇచ్చారు చూసారా అవి తినండి ఒకసారి నోట్లో పెట్టుకోండి అంతా అవి కొంచెం గట్టిగా ఉంటాయి అవునా అవి తెలుసా ఏంటి అవి ప్లాస్టిక్ బియ్యం వెరీ గుడ్ ఇంకా ఇంకా ఎంఈఓ గారు ఎంఈఓ గారు హెడ్ మాస్టర్ పిల్లల్ని మోటివేట్ చేయాలి ఫస్ట్ మనము చదువులు అనే కాదు మోరల్స్ కొన్ని ఒక క్లాస్లో కొన్ని మోరల్స్ చెప్పాలా మనం తింటున్న భోజనాల గురించి వాటి ప్రాముఖ్యత గురించి చెప్పాలా ఇవి పోర్టిఫైడ్ కెనల్స్ ఇవి పోర్టిఫైడ్ కెనల్స్ ఇవి బియ్యం కాదు ప్లాస్టిక్ కాదు రబ్బర్ కాదు అర్థమవుతా ప్లాస్టిక్ కిలో నూట యాభై రూపాయలు ఆ నూట యాభై రూపాయలు తెచ్చి బియ్యం చేసి మీకు పెడతారు అన్నంలో కొంచెం నాలెడ్జ్గా ఆలోచించాలా ఏదన్నా ఊరికే బ్లైండ్గా బ్లఫ్గా ఒక వర్డ్ అనకూడదు ఓకేనా ఫోర్టిఫైడ్ కెనల్స్ అంటారు వీటిని మీరు తినే యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు కిలోకి పది గ్రాములు వస్తాయి ఎతికితే దొరుకుతాయి ఇవి కొంచెం తినేటప్పుడు గట్టిగా ఉంటుంది నమ్మినేటప్పుడు ఇప్పుడు అది అట్ట బుగ్గను పెట్టుకుంటే మెత్త అయిపోతుంది దుదిలాగా ఇది మనిషి తయారు చేసిన పదార్థం ఫైవ్ ఎంఎం లెంగ్త్ టూ పాయింట్ ఫైవ్ ఎంఎం వెడుతుంటుంది వీటిలో పోషకాలు విటమిన్స్ ఉంటాయి ఆ విటమిన్స్ ఫోలిక్ యాసిడ్ విటమిన్ బిచ్ ఐరన్ బియ్య పొడితో తయారు చేసిన ఒక బియ్యం లాంటి ఆకారంలో ఉండే ఒక పదార్థం లిజన్ ఈ ఫోలిక్ యాసిడ్ విటమిన్ ట్వెల్వ్ ఐరన్ బియ్య పొడితో తయారు చేశారు ఇది బియ్యం ఆకారంలో ఇది అన్నంలో కలుపుతారు ఇది కరిగిపోతుంది గంజిలో గంజి వంచకూడదు వంట వాళ్ళకు జాగ్రత్త చెప్పండి గంజి ఎటువంటి పరిస్థితులలో కూడా వంచకూడదు వంచితే ఆ పోషకాలు ఆ విటమిన్స్ అన్ని దాంట్లో వెళ్ళిపోతాయి దానివల్ల ఉపయోగం లేదు ఏంటి ఈ ఫోలిక్ యాసిడ్ విటమిన్ బిట్వెల్ ఐరన్ వల్ల ఉపయోగాలు ఏంటి తెలుసుకుందామా బాగా స్ట్రైట్ కూర్చోండి అంతా యా ఇది మీ బ్యాక్ బోన్ స్ట్రెంత్ అవుతుంది మీ వెన్నుముక బాగా గట్టి పడుతుంది హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది హిమోగ్లోబిన్ అంటే తెలుసు కదా రక్తహీనత లోపం లేకుండా హిమోగ్లోబిన్ శాతం బాగా పెంపొందిస్తుంది ఈ విటమిన్స్ నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది ఓకే గుర్తుపెట్టుకోండి ఇది చాలా జనరల్ నాలెడ్జ్ రేపు మీకు ఎక్కడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మల్టిపుల్ ఛాయిస్లో వా వాటర్ పోర్టిఫైడ్ కెనెల్స్ ఉంటారు ఏంటి వాటి ఏమేమి విటమిన్స్ ఉన్నాయి వాటిలో అంటారు కోలిక్ యాసిడ్ విటమిన్ బిట్ ట్వెల్వ్ ఐరన్ ఏంటి వాటి వల్ల ఉపయోగాలు అని ఇంకో క్వశ్చన్ రావచ్చు దాంట్లో మీ మెమొరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది చదువుకునేట్టు బాగా గుర్తుంటాయి అందుకు ఖచ్చితంగా మీరు స్కూల్స్లో బోన్ చేయమని చెప్పి మేము ఫోర్స్ చేస్తాం మీరు బోన్ చేయకపోవడం వల్ల ప్రభుత్వానికి లాభమే నష్టం కాదు కానీ ప్రభుత్వ ఉద్దేశం అది కాదు అందరూ బోన్ చేయాలి సెన్ పర్సెంట్ ఇస్తున్న పథకం ఈ బడి భోజన పథకం అనేది అందరూ వినియోగించుకోవాలా అనేది ప్రభుత్వ ఉద్దేశాలు మీరు ఒక స్టూడెంట్కు తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ఇస్తుంది ప్రభుత్వం కూర చేసినందుకు రైస్ ఫ్రీ ఇస్తుంది వంట వంట వాళ్ళకు జీతాలు ఫ్రీ ఇస్తుంది ఎగ్స్ ఫ్రీ ఇస్తుంది చికీస్ ఫ్రీ ఇస్తుంది రాగి మాల్ట్కి సంబంధించిన బెల్లము రాగి పౌడరు అవి ఫ్రీ ఇస్తుంది ఓకే ఆ రైస్కి ఏదో వన్ రూపీ అనుకుంటా ఐ థింక్ అంతే ఇంకేముండదు వాళ్ళకు మూడు వేల రూపాయలు జీతం ఇస్తుంది వంట వాళ్ళకి చేసినందుకు కూర ఒక్కటి వాళ్ళు సొంతంగా చేయాలి దానికి గానీ తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది కర్రీ ఏంటి నిన్న వైట్ రైస్ వెజిటబుల్ కర్రీ ఎగ్ చిక్కీ వెజిటబుల్ కర్రీ ఆ వెజిటబుల్ కర్రీ చేసినందుకు తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ఇస్తారు ఈరోజు పులిహోర అన్నము అట్లే శనక్కాయలు పచ్చడి శనక్కాయలు అంటారా వేరుశెనగ అంటారా పల్లీలు అంటారా మీరు శనక్కాయ శనక్కాయల పచ్చడి పులిహోర అన్నం ఆ శనక్కాయల పచ్చడి చేసినందుకు పులిహోర అన్నంలో ఆ నిమ్మకాయ శనకాయ పప్పులు కలిపినందుకు తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ఇస్తుంది ప్రభుత్వం ఇట్లా ఆరు రోజులు ఆరు రకాలుగా మళ్ళా వెజిటబుల్ సాంబార్ రేపు ఎల్లుండి వెజిటబుల్ రైస్ అండ్ కర్రీ ఓకే మళ్ళా ఫ్రైడే దాల్ ఆకుకూర పప్పు ఓకే సాటర్డే కందిపప్పు సాంబార్ లాగా కంది కందిపప్పు చారు పప్పు చారు ఈ విధంగా ఈ ఈ వారం మీకు ఇది ట్రయల్ ఇది బాగుంది అంటే కానీ ఇట్లా రన్ చేస్తారు ఈరోజు మీకు పులగమన్నం కూడా ఉంది ఈరోజు యాక్చువల్లీ పులగమన్నం అయినా సరే చింతపండు రస రైస్ అయినా సరే లెమన్ రైస్ అయినా సరే ఈ మూడిట్లో ఏది బాగుంది మూడు సార్లు మూడు పెట్టండి హెడ్ మాస్టర్ గారు ఈరోజు ఒకటిచ్చింది కదా నెక్స్ట్ వీక్లో ఒకటి పెట్టండి ఆ నెక్స్ట్ వీక్లో ఒకటి పెట్టండి అప్పుడు వీళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోండి మూడిట్లో ఏది బాగుంది అది పర్మనెంట్ చేయొచ్చు పబ్లిక్ ఉంటుంది అన్నిటి ఓకేనా తెలుసుకున్నారు కదా ఈ రైస్ ప్రాముఖ్యత ఇంకా బ్లైండ్గా ప్లాస్టిక్ బియ్యము అనకండి ఎవరు షేమ్ ఉంటుంది ఎవరో నిన్న ఇంకా ఇదే మాట చెప్తా ఉన్నారు దాదాపు ఐదు నాలుగు సంవత్సరాల నుంచి ఇస్తా ఉంది ప్రభుత్వం ఈ రైస్ ఫోర్టిఫైడ్ కెనల్స్ కలిపిన బియ్యాన్ని స్కూల్స్కు లాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి పీడిఎస్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఫ్రీ బియ్యంలో కూడా బయట ఆటోలలో తెచ్చి ఇచ్చే బియ్యంలో కూడా ఇవి కలుపుతా ఉన్నారు అర్థమవుతుందా కాబట్టి మీ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా చెప్పండి ఈ రైస్ వండేటప్పుడు గంజి వంచొద్దు సరికి సరి ఏమంటారు మీరు అట్టేస్తురా సరికి సరే సరేసురు రకరకాలు నేను జిల్లాలో అన్ని తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు ఒక్కొక్క జిల్లాలో ఆడ అట్టేసురు అంటారు సరికి సరే అంటే ఎన్ని బియ్యం పోస్తామో అంత డబల్ నీళ్ళు పోస్తారు అట్లా పోసుకోవాలి ఓకేనా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఒక స్టాట్యూటరీ బాడీ ఇది మీరు తింటున్న భోజనాలు సివిల్ సప్లైస్లో మీకు ఇస్తున్న బియ్యం ఉన్నాయి కదా అవి సక్రమంగా ఇస్తున్నారా లేదా దాని తర్వాత మిడ్ డే మీల్స్ మీకు ఇచ్చే భోజనాలు ఐసీడిఎస్ తెలుసా ఐసీడీఎస్ అంటే చెప్పండి మీరు అందరు ఆ నుంచి వచ్చినారు ఐసిడిఎస్ అంటే ఏందో చెప్పాలి తెలుసుకోవాలి ఇవన్నీ మినిమం నాలెడ్జ్ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీస్ అంగన్వాడి తెలుసా ఐసీడిఎస్ అంటే అంగన్వాడి ఓకే ఏమంటారు అంగన్వాడి ఇంకో పేరు ఉంటుంది పాలబడి పాల బాలబడి పిండిబడి ఉప్మాబడి దుంపలబడి ఇట్లా రకరకాల పేర్లు దీన్ని అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్ సెంటర్ దానిలోంచి వచ్చారు కదంతా మీరు వచ్చినప్పుడు అప్పుడు సరిగా లేదు అప్పుడు అక్కడ ఇప్పుడు చాలా బాగుంది డైలీ ఎగ్ ఆడ మిల్క్ బాగా ఇస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వాలు పిల్లలకు కొంచెం మంచి భోజనాలు ఇవ్వాలా అని కొంచెం కొంచెం మంచి మంచి నిర్ణయాలు తీసుకొని దానికి డబ్బులు సపరేట్గా కేటాయించి పిల్లలు బాగా ఆరోగ్యకరంగా ఉండాలా అనిమియా లేకుండా కొంచెం విటమిన్ ఫుడ్ బాగా తినాలా యాక్టివ్ ఉండాలా యాక్టివ్ చదువుకోవాలా చదువుకునే బాగా గుర్తుండాలా ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వాలు కొత్త కొత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది ఓకేనా ఆల్ ది బెస్ట్ ఆల్ ఆఫ్ యూ బీ కేర్ఫుల్ టేక్ కేర్ ఆఫ్ యువర్ ఎడ్యుకేషన్ ఓకే